Hello friends, welcome back to our channel. కేంద్ర సర్కార్ ప్రతి మహిళకు నెలకు 1500 అందజేయనున్నట్లు ప్రకటించింది. 18 ఏళ్లు పైబడిన ప్రతి మహిళకు ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద 2024 ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేయనున్నట్టు తెలిపింది. ఈ మేరకు బడ్జెట్లో ప్రతిపాదనలు చేసింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 70,000 కోట్ల బడ్జెట్ కేటాయించారు. ఈ సందర్భంగా మహిళలకు ఆర్థిక ప్రయోజనం కల్పించే పథకాన్ని ఆమె ప్రకటించారు. రామరాజ్యం స్ఫూర్తిగా తీసుకుని ఈ కొత్త పథకాన్ని తీసుకొచ్చామని చెప్పారు మంత్రి నిర్మలా సీతారామన్. పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 18 ఏళ్లు లేదా పైబడిన ప్రతి మహిళకు కేంద్ర ప్రభుత్వం నెలకు 1500 రూపాయలు అందజేస్తుందని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. 2024 బడ్జెట్లో ఈ లబ్ధిదారుల కోసం 2714 కోట్లను కేటాయించారు. మహిళా సంక్షేమం, సాధికారత కోసం ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజనకు 2000 కోట్లు కేటాయించాం. 18 ఏళ్లు పైబడిన ప్రతి మహిళకు నెలకు 1500 అందుకోనుందని మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్రం ఈ పథకాన్ని ప్రారంభించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ పథకం అమలు కోసం బడ్జెట్లో ప్రభుత్వం తొలి విడత 20,000 కోట్లు కేటాయించింది. ఈ పథకం మహిళా సాధికారత దిశగా ప్రపంచంలోనే అతిపెద్ద ముందడుగు అని ప్రధాని మోదీ అభివర్ణించారు. లోక్సభ ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజనను అమలు చేస్తామని ఆయన చెప్పారు. ఈ పథకం ద్వారా సుమారు 10 కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. ఓటర్గా నమోదు చేసుకున్న మహిళలే దీనికి అర్హులు. ఎటువంటి పెన్షన్ పథకం, ప్రభుత్వ ఉద్యోగం చేయడం లేదని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మహిళా సమ్మాన్ యోజన వెబ్సైట్స్కి వెళ్లి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. కేంద్రం ప్రకటించిన ఈ పథకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.